రైట్గా మరోవైపు తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫార్ములా ఈ కార్ రేసింగ్ లోనూ కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇప్పటికే ఈ కేసులో దర్యాప్తును ముమ్మరం చేసిన ఈడీ తాజాగా కేటీఆర్ కు నోటీసులు జారీ చేసింది. వచ్చే నెల ఏడున తమ ఎదుట విచారణకు హాజరు కావాలంటూ నోటీసుల్లో పేర్కొంది. అలాగే సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, హెచ్ఎండిఏ మాజీ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డికి కూడా నోటీసులు అందించింది. అయితే ఈ ఇరువురు వచ్చే నెల రెండు, మూడు తేదీల్లో విచారణకు రావాలని పేర్కొంది. ఇటు ఏసీబీ ఎఫ్ఐఆర్ ఆధారంగా పీఎంఎల్ఏ కింద ఈడీ విచారణ చేపట్టింది. ఫెమా నిబంధనలు ఉల్లంఘించినట్లు ఇప్పటికే గుర్తించిన ఈడీ అధికారులు ఎఫ్ఈఓకి నగదు బదిలీతో పాటు ఆర్థిక అవకతవకలు జరిగినట్లు అనుమానాలు వ్యక్తం చేస్తుంది. ఎస్ ఫార్ములా ఈ కార్ రేసింగ్ కేసులో పరిణామాలు వేగంగా మారుతున్నాయి. ప్రస్తుతం ఈ కార్ రేసింగ్ కేసు వివరాలను ఏసీబీ ఈడీకి అందజేసింది. ఆర్థిక శాఖ రికార్డులు, హెచ్ఎండిఏ చెల్లింపులు, ఒప్పంద పత్రాలతో పాటు ఎఫ్ఐఆర్ కాపీని ఈడీకి ఏసీబీ అందజేసింది. మరోవైపు ఈ కార్ రేసింగ్ కేసులో హైకోర్టులో ఏసీబీ కౌంటర్ దాఖలు చేసింది. కౌంటర్ రిపోర్టులో కీలక అంశాలను ప్రస్తావించింది. అయితే ప్రభుత్వ సొమ్మును దుర్వినియోగం చేయడంతో పాటు నేరపూరిత దుష్ప్రవర్తనకు కేటీఆర్ పాల్పడ్డారని ఏసీబీ పేర్కొంది. కేబినెట్, ఆర్థిక శాఖ అనుమతి లేకుండానే చెల్లింపులు చేయాలని కేటీఆర్ ఒత్తిడి చేశాడని తెలిపింది. ఇక అనుమతులు లేకుండా విదేశీ సంస్థకు యాభై ఐదు కోట్లు బదిలీ చేసినట్లు తమ దర్యాప్తులో తేలినట్లు ఏసీబీ అధికారులు చెప్తున్నారు. దీనివల్ల హెచ్ఎండిఏకు ఎనిమిది కోట్లు అదనపు భారం పడిందన్నారు. అలాగే కేటీఆర్ వేసిన పిటిషన్కు విచారణ అర్హత లేదని కోర్టుకు తెలియజేసింది. ముఖ్యంగా రాజకీయ కక్ష, అధికారులపై ఒత్తిళ్లతోనే కేసు నమోదు చేయలేదని కౌంటర్ రిపోర్టులు వెల్లడించింది. ఎఫ్ఈఓకు చెల్లింపులు జరపాలని స్వయంగా కేటీఆర్ వెల్లడించినట్లు తానే చెప్పాడని ఏసీబీ తెలిపింది. ఇక ఎఫ్ఐఆర్ నమోదు ప్రక్రియ ఆలస్యమైనందున కేసును కొట్టివేయాలని కోరడం సరైంది కాదని కోర్టుకు వివరించింది. తీవ్రమైన అభియోగాలు ఉన్నప్పుడు ప్రాథమిక విచారణ లేకుండానే కేసు నమోదు చేయొచ్చని సుప్రీం ఆదేశాలు ఉన్నట్లు హైకోర్టుకు వివరించింది ఏసీబీ.
Yes Formula E car racing కేసులో పరిణామాలు వేగంగా మారుతున్నాయి. హైకోర్టులో ఉదయం ఏసీబీ కౌంటర్ దాఖలు చేయగా ఇప్పుడు కేటీఆర్ అఫిడవిట్ దాఖలు చేశారు. ఒప్పందాల అమలు, డబ్బు చెల్లింపుతో తనకు సంబంధం లేదని రిప్లై అఫిడవిట్లో పేర్కొన్నారు. అయితే ఒప్పందాల అమలులో విధానపరమైన అంశాలను చూసే బాధ్యత మంత్రిగా తనది కాదన్నారు. ఈ కారు రేసుకు ప్రమోటర్గా బాధ్యతలు తీసుకునే ముందు డబ్బుల చెల్లింపు, చట్టపరమైన అంశాలు హెచ్ఎండిఏ చూసుకోవాలన్నారు.